Hi friends, welcome to my channel. మేమైతే డైలీ వేర్కి అయితే హెయిర్ రింగ్స్ అయితే ఆర్డర్ పెట్టాను ఫ్రెండ్స్ మీషోలో. చూడండి వచ్చేసాయి. ఇలా వచ్చాయో మీకు కూడా చూపిస్తాను. ఓపెన్ అయితే చేస్తున్నాను ప్యాకెట్. చూడండి, వన్ ట్వంటీ ఫోర్కి సిక్స్ పీసెస్ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్ ఇవి. ఒక్కొక్కటి వేరే వేరే డిజైన్లో ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ ఒకే డిజైన్లో కాకుండా సిక్స్ పీసెస్ సిక్స్ డిజైన్స్లో ఉన్నాయి. కాకపోతే సైజ్ వచ్చేసి కొద్దిగా పెద్ద బిగ్ సైజ్ వచ్చింది. నాకు స్మాల్ సైజ్ కావాలని చెప్పేసి అనుకున్నాను నేను, కొద్దిగా బిగ్ సైజ్ వచ్చింది. మీకు బిగ్ సైజ్ కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదు స్మాల్ కావాలంటే మాత్రం ఆర్డర్ పెట్టకండి ఇవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రబ్బర్స్ అయితే టూ ఎక్స్ట్రా ఇచ్చారు. డిజైన్స్ అయితే బాగానే ఉన్నాయి, బట్ కొద్దిగా బిగ్ సైజ్ వచ్చింది అని చెప్పేసి నేనైతే రిటర్న్ పెట్టాలనుకుంటున్నాను. చూడండి, ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఈ సైజు పర్లేదంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. అన్ని డిజైన్స్ హాల్ ఓకే. చూడండి, బాగానే ఉన్నాయి డిజైన్స్. నెమ్లీ డిజైన్స్ ఫూల్ లెక్క వచ్చేసాయి, బాగున్నాయి.